మాజీ మంత్రి హరీశ్ రావు పీఏ అరెస్ట్. మాజీ మంత్రి బీఆర్ఎస్ కీలక నేత హరీష్ రావు పీఏను హైదరాబాద్ జూబ్లీహిల్స్ పోలీసులు బుధవారం అరెస్ట్ చేశారు. ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు దుర్వినియోగం కేసులో హరీష్ రావు పీఏ నరేష్ కుమార్ను అరెస్ట్ చేసినట్టు పోలీసులు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో సీఎంఆర్ఎఫ్ నిధులు దుర్వినియోగమయ్యాయని, అనర్హులకు చెక్కులు అందించారని మెదక్ జిల్లా నారాయణఖేడ్కు చెందిన రవి నాయక్ ఫిర్యాదు చేశారు. తనకు మంజూరైన 5 లక్షల చెక్కును నరేష్ కుమార్ కాజేశాడని ఆరోపించాడు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ప్రాథమిక విచారణ తర్వాత నరేష్ కుమార్తో పాటు మరో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. బీఆర్ఎస్ హయాంలో మంత్రి హరీష్ రావు ఆఫీసులో నరేష్ కుమార్, మరో ముగ్గురు ఆఫీస్ సిబ్బంది సీఎంఆర్ఎఫ్ విభాగంలో పనిచేశారు. ఈ క్రమంలోనే చెక్కుల దుర్వినియోగానికి పాల్పడ్డట్టు ప్రాథమికంగా ఆధారాలు లభించినట్లు సమాచారం. రవినాయక్కు చెందిన 5 లక్షల చెక్కును క్యాష్ చేసుకుని నరేష్, వంశీ, వెంకటేష్, ఓంకార్లు పంచుకున్నట్లు తెలుస్తోంది. పోలీసుల ప్రాథమిక విచారణలో వారి దగ్గర మరికొన్ని సీఎంఆర్ఎఫ్ చెక్కులు దొరికినట్లు సమాచారం.